వేదపాలెం సెంటర్ కరెంట్ ఆఫీస్ నందు కోటంరెడ్డి గీతారెడ్డి కరెంట్ ఆఫీస్ అధికారులను కలిసి ఏడు గంటలు కరెంటు సరిపోదు, తొమ్మిది గంటల కరెంటు ఇవ్వాలని అధికారులను ఆదేశించారు. అధికారులు సానుకూలంగా స్పందించారు. కోటంరెడ్డి గీతారెడ్డి మీడియాతో మాట్లాడుతూ ఎస్సీని కలిసి ఏడు గంటలు కరెంటు సరిపోదు, తొమ్మిది గంటలు కరెంటు ఇవ్వాలని కోరారని, లేని పక్షంలో ఆందోళన చేపడతామని మీడియా ద్వారా తెలియజేశారు.
నైన్ అవర్స్ రైతులకి కరెంట్ ఇస్తా ఉన్న యాజ్ పర్ గవర్నమెంట్ పర్మిషన్ అదే ఉండింది ఆ మధ్యకాలంలో. But last one week ten days నుంచి సెవెన్ అవర్సే ఇస్తున్నారు రైతులకి. మధ్యలో గ్యాప్లు వస్తున్నాయి. అనేది చాలు. My our demand is Telugu Desam party తరఫున, మేము నెల్లూరు రూరల్ రైతుల తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున, శాసనసభ్యులు శ్రీరెడ్డి గారి తరఫున
ఏ దండం పెట్టాయో అప్పుడు నుండి లోపల మాట్లాడుతున్నాను నాతో.
సీరియస్గా కొంచెం దాన్ని మీరు సీరియస్గా తీసుకొని ఇష్యూని సాల్వ్ చేస్తారని ఆశిస్తున్నాం. సాల్వ్ చేయని పక్షంలో మాకు తప్పకపోవడం. దాదాపు నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి సంబంధించి పదమూడు వేల నుంచి పదిహేను వేల ఎకరాలు పంట వేసున్నారు. ఆ పంట ఇప్పుడంతా కూడా వరి పొట్ట దశకు వచ్చింది. అది కాపాడుకోవాలంటే నైన్ అవర్స్ తప్పకుండా ఇవ్వాలా. అది గ్రౌండ్లో జరగట్లేదు. మీరు అది ఇవ్వని పక్షంలో ఒక నాలుగైదు రోజులు, వారం రోజులు చూస్తాం. రైతు సంఘ నాయకులు, ఇతర పార్టీ నాయకులు అందరిని కూడా కలుపుకొని పెద్ద ఎత్తున ఈ కరెంట్ ఆఫీస్ని ముట్టడించడానికి కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ తరఫున శాసనసభ్యులు శ్రీరెడ్డి గారి ఆధ్వర్యంలో కరెంట్ ఆఫీసు ముట్టడి కూడా తప్పదని కూడా ఈ సందర్భంగా అధికారులందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, హెచ్చరిస్తున్నాం కూడా. కరెంటు సమస్య ఇంత తీవ్రంగా ఉన్న పరిస్థితుల్లో ఎక్కడా కూడా అధికార పార్టీ నాయకులు పేరుకు గొప్పలు చెప్పుకుంటున్నారు కానీ ఆ సంక్షేమం, ఈ అభివృద్ధి ఏదేదో ఇష్టారాజ్యంగా మాట్లాడుతున్నారు కానీ రైతుల కష్టాలు తెలుసుకునే పరిస్థితుల్లో అధికార పార్టీ నాయకులు ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గం లేరు. చాలా బాధాకరం. వీళ్ళు ఎవరన్నా ప్రజల్లో తిరిగితే వాస్తవాలు తెలుస్తాయి. ఏసీ రూమ్లోనో ఎక్కడో శంకుస్థాపనలకు పది కార్లతో పోతే వాస్తవాలు తెలియవు. నెల్లూరు రూరల్ మండలంలో అన్ని గ్రామాలు కూడా పర్యటించాం, అందరు రైతులతో మాట్లాడాం. అందరితో మాట్లాడిన తర్వాత ఈరోజు ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. వారం రోజుల లోపల మీరు ఏదైతే ఏడు గంటల కరెంట్ ఇస్తున్నారో దాన్ని తొమ్మిది గంటలు కానీ చేయని పక్షంలో అందరితో మాట్లాడి, రైతు సంఘ నాయకులతో, ఇతర పార్టీ నాయకులతో అందరితో మాట్లాడి ఈ కరెంట్ ఆఫీస్ని ముట్టడిస్తామని తెలియజేస్తూ, ఎస్సీ గారైతే లేదండి తప్పకుండా రెక్టిఫై చేస్తామని మాట ఇచ్చారు. ఆ మాట ఎస్సీ ఎలక్ట్రికల్ కరెంట్ వారు నిలబెట్టుకోవాలని తెలియజేస్తూ ఈ పోరాటం ఇంతటితో ఆగేది కాదు. తప్పకుండా రాబో రోజుల్లో తొమ్మిది గంటల కరెంటు ఇవ్వకపోతే పెద్ద ఎత్తున పోరాటం ఉంటుందని మీకు అందరికి కూడా తెలియజేస్తాను.